హాయ్ అండి, అందరికీ నమస్కారం. వరలక్ష్మి వ్రతం చేయలేకపోయారా? ఆందోళన వద్దు. ఈ వీడియోలో మీరు తర్వాత ఏ రోజు చేస్తే అదే ఫలితం వస్తుందో తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. దీనిలో చాలా ఆసక్తికరమైన విషయాలు చెప్పాను. ఈ వీడియోలో మీకు ఏదైనా సందేహాలు ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. వరలక్ష్మి వ్రతం అనేది సాధారణంగా శ్రావణ మాసం శుక్రవారం జరుపుకుంటారు. కానీ కొన్నిసార్లు వ్యక్తిగత కారణాలు, ఆరోగ్య సమస్యలు, ప్రయాణాల వల్ల ఆ రోజు చేయలేని పరిస్థితి వస్తుంది. అప్పుడు చాలామందికి సందేహం వస్తుంది, ఏ రోజు చేసుకోవాలి అని. శాస్త్ర ప్రకారం శ్రావణ మాసంలో ఏ శుక్రవారమైనా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. ముఖ్యంగా శుక్రవారం రోజున సాయంత్రం వేళ పూజ చేస్తే శుభ ఫలితం లభిస్తుంది. ఒకవేళ మీరు కనుక వరలక్ష్మి వ్రతం మిస్ అయితే మిగిలిన శుక్రవారం చేసుకోవచ్చు. పంచాంగం ప్రకారం శుభముహూర్తం చూసుకొని చేసుకోవటం అనేది ఉత్తమం. మరొక పద్ధతి కూడా ఉంది. అది ఏమిటంటే శ్రావణ శనివారం లేదా ఆదివారం రోజున కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు. అయితే ఆ రోజున పూజ చేసే ముందు లక్ష్మీదేవి ఆశీర్వాదం కోరుతూ సంకల్పం చేసుకోవాలి. పూజా విధానం కూడా అదే విధంగా ఉండాలి. కలశం, రథకథ, నైవేద్యం అన్నీ పూర్తిగా చెయ్యాలి. ఇది కూడా శాస్త్ర సమ్మేతమే. ఎందుకంటే లక్ష్మీ పూజ అనేది ఏ శుభదినానైనా ఫలప్రదమే. ముఖ్యంగా వ్రతం చేసేవారు భక్తి శ్రద్ధలతో ఉండాలి. మనసు పవిత్రతే అన్నిటికంటే ముఖ్యమైనది. పూజా సమయంలో ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని ఎక్కువసార్లు జపించటం చాలా చాలా మంచిది. నైవేద్యం మన శక్తి కొలది పాయసం, పులిహార, చక్కెర పొంగలి, లక్ష్మీదేవికి ఇష్టమైన ఇష్టప్రసాదాలు తయారు చేయాలి. పూజ అనంతరం వ్రతకథ వినడం లేదా చదవటం చెయ్యాలి. దీనివలన శుభం కలుగుతుంది. ఇంట్లో మహిళలు, పిల్లలు, కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనడం శ్రేయస్కరం. ఆ రోజున స్త్రీలకు తాంబూలమిచ్చి ఆశీర్వాదం పొందాలి. చేయలేని రోజు గురించి బాధపడకుండా శ్రద్ధగా తర్వాత శుభదినాన చేస్తే అదే ఫలితం వస్తుంది. లక్ష్మీదేవి కరుణతో మన ఇల్లు సంపద, ఆరోగ్యం, ఐశ్వర్యంతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు Panchami Colors.